నెక్స్ట్ ప్రోమోలో అవని శ్రీకర్ పనిచేసి మాయ ఆఫీస్ దగ్గరికి అర్చన వస్తుంది. అర్చన అవనిని కలిసి అలా బయటికి వస్తూ ఉండగా అంతలో బయట రాహుల్ ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తాడు. ఇక రాహుల్ చూసిన అర్చన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శ్రీకర్ ప్రాణాలు తీయబోయింది రాహులే అని నాగమ్మ తల్లి చూపించిన విషయాన్ని తలుచుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ మేడం మేడం అని అవని దగ్గరికి వెళ్ళగానే ఏమైందమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఇలా రండి అని చేయబట్టుకుని లాక్కొని వెళ్ళబోతూ ఉండగా ఎక్కడికి అని అవని అడుగుతూ ఉంటుంది. రండి చెప్తాను అని చెప్పేసి అంటూ అవనిని లాక్కొని బయటికి వెళ్తుంది. ఏమైందమ్మా అని అవని అడుగుతూ ఉండగా శ్రీకర్ సార్ని చంపాలనుకున్న మనిషిని నాగమ్మ చూపించిందని మీకు చెప్పాను కదా, అదిగో వాడే అని అర్చన రాహుల్ని చూపించగానే అవని ఒక్కసారిగా షాకుతూ చూస్తూ ఉండగా అంతలో రాహుల్ శేఖర్ తో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నన్ను క్షమించావో లేదో తెలియాలంటే బ్యాచులర్ పార్టీకి నువ్వు నా ఫ్లాట్ కి రావాలి, నువ్వు రాకపోతే నేను ఫీల్ అవుతాను అని రాహుల్ అనగానే ఓకే సార్ వస్తాను అని రాహుల్ చేతిలో చేయి వేసి మరీ మాటిస్తూ ఉంటాడు శ్రీకర్. ఇక అదంతా చూసిన అవని మరింతగా షాక్ అవుతూ రాహుల్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అవని రాహుల్ నుంచి శేఖర్ ని కాపాడుకుంటుందా లేక ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.